నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ chutney ఏంటని చూస్తున్నారా? చక్కగా ఉల్లిపాయలతో పచ్చడండి. మన రోటి పచ్చడిలాగా. మీకు రోలు ఉంటే మాత్రం చక్కగా రోట్లోనే నూరుకోవచ్చు. కొంచెం తొనకలుగా ఇంకా ఇంకా సూపర్గా ఉంటుంది రైస్లోకి. నేనైతే ఇక్కడ మిక్సీలో వేసుకున్నాను. ఇది రైస్లోకే కాదు, మనకి దోశ, ఊతప్పం, పునుగుల్లో కూడా చాలా చాలా సూపర్ కాంబినేషన్ అనమాట. కూరగాయలు ఏమీ లేకపోయినా ఉల్లిపాయలు ఉంటే చాలు, ఈ విధంగా చేసేసుకోవచ్చు. మరి ఈ chutney మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం రోజుల పాటు నిలవ కూడా ఉంటుంది. మరి ఎలా చేయాలనేది వీడియోలోకి వెళ్తూ చెప్తాను. ఈరోజైతే ఇక్కడ ఉల్లిపాయ పచ్చడి కోసం అండి, నేనైతే ఉల్లిపాయలు పెద్దవి రెండు తీసుకున్నాను. ఇలా నిలువుగా కట్ చేసుకున్నాను. దీంట్లోకి నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని కొంచెం వేడి నీళ్ళల్లో నానబెట్టుకున్నాను. ఇందులోకే ఒక పది వరకు ఎండుమిరపకాయలు, దీనికి పచ్చిమిరపకాయలతో పని లేదండి, ఓన్లీ ఎండుమిరపకాయలు మాత్రమే. అలాగే దీంట్లో కొంచెం ధనియాలు, అలాగే మెంతులు ఒక పావు స్పూన్ వరకు, ధనియాలు ఒక స్పూన్ వరకు, దీంట్లోకి మినప్పప్పు, పొట్టు మినపప్పు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూన్ తీసుకున్నానండి. వీటితో పాటుగా కరివేపాకు కొంచెం, అలాగే వెల్లుల్లి రెమ్మలు, దీంతో పాటుగా సాల్ట్, రుచికి తగినట్లుగా సాల్ట్. మరి మిగిలిన ఇంగ్రీడియంట్స్ వీడియో చేస్తూ చెప్తాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నానండి. ఇందులోకి నేను ముందుగా రెండు స్పూన్ల వరకు నూనె వేసుకుంటున్నాను. ఆయిల్ అయితే కొంచెం హీట్ అవనిస్తున్నాను ఇక్కడ మీడియం ఫ్లేమ్లో ఉంచి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మినప్పప్పు, అలాగే జీలకర్ర, దీంతో పాటుగా ధనియాలు, అలాగే మెంతులు కొంచెం దోరగా వేయించుకుంటున్నాను. ఇవన్నీ కూడా లో ఫ్లేమ్లో ఉంచే వేయించుకోవాలి. ఇక్కడ మీరు కావాలనుకుంటే కొంచెం పచ్చిశనగపప్పునైతే వాడుకోవచ్చు. నేనైతే పచ్చిశనగపప్పు ఇక్కడ స్కిప్ చేస్తున్నాను. పప్పులు ఎక్కువగా ఉండితే మళ్ళీ ఉల్లిపాయ టేస్ట్ అయితే మారిపోతుందండి. ఇవి ఇక్కడ వే కొంచెంగా వేగేటప్పుడే చివర్లోకి కరివేపాకు రెండు రెమ్మలు, అలాగే ఎండుమిరపకాయలు కూడా వేస్తున్నాను. ఎండుమిరపకాయలు కలర్ మారకుండానే తీసేసుకోవాలి మనం ఇక్కడ. వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను ఇప్పుడు నేను. ఇప్పుడు ఇదే పాన్లోకి ఇంకొక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకుంటున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు సాఫ్ట్ కలర్కి వచ్చే వరకు వేయించుకోవాలి, అలా అని కలర్ మారవసరం లేదు. ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు వేగేటప్పుడే ఇందులోకి పసుపు, అలాగే కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు కొంచెం సాఫ్ట్గా అయిపోవాలి, అందుకోసమే కొద్దిగా పసుపు అలాగే కొంచెం సాల్ట్ వేసానండి. మూత పెట్టేస్తున్నాను ఇక్కడ.
రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను నేను ఇక్కడ. ఇక్కడ చూడండి, ఉల్లిపాయలన్నీ చక్కగా వేగిపోయినాయి. నీరుగా అనిపిస్తే మాత్రం నీరంతా ఇంకిపోయేలాగా మనం ఇక్కడ గ్రైండ్ చేసుకోవాలి. మనం ఇంకా పచ్చట్లో నీరేం వేసుకోను, ఈ ఉల్లిపాయలో వచ్చే నీరు సరిపోతుంది. ఇప్పుడు నేను ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇక్కడ కొద్దిగా ఆరనిస్తున్నాను. చింతపండు అయితే మీరు నీళ్ళల్లో నానబెట్టుకోకపోతే వేడి నీళ్ళల్లో ఇలా ఉల్లిపాయల మీద పెట్టి మూత పెట్టి ఒక్క నిమిషం ఉన్నాక స్టవ్ ఆఫ్ చేయండి, సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇక్కడ కొద్దిగా ఆరనిస్తున్నాను వీటన్నిటిని. ఇక్కడైతే ఉల్లిపాయలన్నీ తీసేసిన తర్వాత ఇదే పాన్లోకి నేను రెండు స్పూన్ల వరకు ఆయిల్ తీసుకుంటున్నాను తాలింపు కోసం. ఇక్కడైతే ఆయిల్ హీట్ అయిన తర్వాత నేను ఆవాలు, జీలకర్ర మాత్రమే వేసుకున్నానండి. అలాగే కొన్ని కరివేపాకు రెమ్మలు కూడా. నేను వెల్లుల్లిపాయలు గ్రైండ్ చేస్తున్నాను మిక్సీలో, అంటే ఉల్లిపాయలతో పాటుగా వేసుకుంటున్నాను అనమాట. లేదనుకుంటే కొద్దిగా నలగొట్టుకొని మీరు తాలింపులో వేసుకోవచ్చు. ఇందులోనే కొంచెం ఇంగువ కూడా వేసేసుకుంటున్నాను. ఇంగువ అనేది మీ ఆప్షన్ మాత్రమే. తాలింపు అంతా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇక్కడైతే మిక్సీ జార్ తీసుకుంటున్నానండి. ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలు అలాగే ధనియాలు వీటన్నిటిని కూడా గ్రైండ్ చేస్తున్నాను. ఇందులోనే కొద్దిగా వెల్లుల్లి రెమ్మలు వేస్తున్నాను, అలాగే రుచికి తగినట్లుగా సాల్ట్ కూడా. ఇక్కడ చూడండి, కొంచెంగా గ్రైండ్ అయిన తర్వాత ఇందులోకి వేడి నీళ్ళల్లో నానబెట్టుకున్న చింతపండు, అలాగే వేయించి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. ఈ ఉల్లిపాయలో ఉండే నీరు, చింతపండులో ఉన్న నీరు సరిపోతుందండి ఇక్కడ. ఇంకా మూత పెట్టేసి గ్రైండ్ చేస్తున్నాను. చూడండి, మొత్తం చక్కగా గ్రైండ్ అయిపోయింది. ఇప్పుడైతే తాలింపులో వేసేసుకుంటున్నాను ఈ పచ్చడి అంతా. చింతపండు కానీ మీరు వేడి నీళ్ళల్లో కాకుండా చన్నీళ్ళల్లో నానబెట్టుకున్నట్లయితే మాత్రం తాలి chutney లో తాలింపు వేసేటప్పుడే chutney కూడా వేసి ఒక నిమిషం పాటు ఉంచిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే chutney నిలవ ఉండాలి అంటే మీకు కొంచెం చింతపండులో నానబెట్టుకున్న నీళ్లు వేరుగా అన్నా ఉండాలి, లేదా ఇలా తాలింపులో వేసి ఒక నిమిషం పాటు అన్నా ఉంచాలి. నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసాను, ఎందుకంటే చింతపండు వేడి నీళ్ళలో నేను నానబెట్టుకున్నాను కాబట్టి. చూసారు కదా, chutney రెడీ అయిపోయింది. మరి ఇది రైస్లోకి బాగుంటుంది, దోశ, ఊతప్పం, పునుగు వీటిల్లో కూడా చాలా చాలా సూపర్ కాంబినేషన్. ఇంకా నేను సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను.
చాలా చాలా సూపర్గా ఉంటుందండి ఈ విధంగా చేసుకుంటే. కూరగాయలు ఏమి లేవు chutney కనుక్కోవాల్సిన అవసరం లేదు, ఉల్లిపాయలు ఉంటే చాలు, ఈ విధంగా చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి మీరు కూడా మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్ని క్లిక్ చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encouragement. Thank you for watching. Thank you.